ఇచ్చి సాదరంగా స్వాగతం పలకాల్సిందిగా విన్నవించడమైంది.
అది కొంచెం ఇటు జరుపు.
జై సింగరేణి, జై సింగరేణి. ఇప్పుడు మనం
रक्षणा पक्षोत्सव के लिए आपका स्वागत करता है सर। कलर पीछे फुट
నీ మీ స్లోగన్ చిట్టా
कलर बड़े धीरे से तेज चल।
ఎవరికో ఇచ్చింది. అరే స్లోగన్ చిట్ట ఎక్కడ ఉంది? జై సింగరేణి, జై జై సింగరేణి. ఈరోజు జీడీకే టూ టూ ఏ ఇంక్లైన్లో యాభై ఆరవ వార్షిక రక్షణ పక్షోత్సవాలు ప్రారంభమయ్యాయండి. ఆ వేడుకలను మీకు ఈరోజు నేను నా వీడియో ద్వారా మీకు చూపించబోతున్నానండి. జై సింగరేణి, జై జై సింగరేణి, జై two A two and two A incline.
ఆదిలాబాదులో విలసిల్లినది. నల్లని బంగారు సిరులను తీసి
నల్లని బంగారు సిరులను తీసి
తెలుగు తల్లి ముద్దు బిడ్డయైనది. జై సింగరేణి,
జై సింగరేణి,
జై సిరులవేణి,
జై కల్పవల్లి, జై జై కన్న తల్లి. ప్రతి ప్రగతికి మూలం విద్యుత్తు, విద్యుత్తుకు మూలం బొగ్గు కదా.
ఆ సిరులను తీసిన సింగరేణి దక్షిణ భారత ప్రగతికి వరమే. భరతావని సేవలు తరించి
భరతావని సేవలు తరించి
నూరేళ్లను దాటిన ఘన చరిత,
ఘన చరిత, ఘన చరిత. జై సింగరేణి,
జై సింగరేణి,
జై సిరులవేణి,
జై కల్పవల్లి,
జై జై కన్న తల్లి. కష్టములు నష్టములు తానిష్టముగా ఛేదించె గదా.
సఖ్యతతో సమైక్యతతో కుటుంబమనే భావనతో సాధించిన యజ్ఞ ఫలం ఇదిగా. మహోజ్వల భవితకు స్ఫూర్తి ఇదే.
ఉజ్వల భవితకు స్ఫూర్తి ఇదే.
పుష్పగుచ్చం ఇచ్చి సాదరంగా స్వాగతం పలకాల్సిందిగా విన్నవించడమైంది.
అది కొంచెం ఇటు జరుపు.
జై సింగరేణి, జై సింగరేణి. ఇప్పుడు మనము సేఫ్టీ స్లోగన్స్ ఇచ్చుకుంటూ గని మేనేజర్ గారు మరియు సేఫ్టీ ఆఫీసర్ గారు, ఇతర అధికారులందరినీ కూడా ముందుకు తీసుకొని వెళ్ళడం జరుగుతూ ఉన్నది. Scout parade start.
सावधान। रक्षण पक्षोत्सव के लिए आपका स्वागत करता है सर। कलर पीछे फुट।
మీ మీ స్లోగన్ చిట్టా
कलर
ఎవరికో
धीरे से तेज चल।
అరే స్లోగన్ చిట్ట ఎక్కడుందా? అరే
జై సింగరేణి, జై సింగరేణి, జై G D K two one two eight nine, జై జై G D K two one two eight nine. రక్షణే ప్రథమం, రక్షణే, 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 రక్షణే ఎల్లప్పుడూ, రక్షణే, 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 రక్షణే చివరి వరకు, రక్షణే, రక్షణే, రక్షణే. జై సింగరేణి, జై సింగరేణి. ఇక్కడ కూడా వినబడతలేదు. జై సింగరేణి, జై సింగరేణి, జై జీడీకే టూ వన్ టూ ఎయిట్ నైన్, జై జై జీడీకే టూ వన్ టూ ఎయిట్ nine, జై సింగరేణి, జై సింగరేణి. రక్షణే ప్రథమం, రక్షణే, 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 రక్షణే ఎల్లప్పుడూ, రక్షణే, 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 రక్షణే చివరి వరకు, రక్షణే, రక్షణే. జై సింగరేణి, జై సింగరేణి.
బండా కింద బతుకులు మావి అన్నా, ఓ రన్నా నల్ల బండా కింద బతుకులు మావి, వినరా వీరన్నా.
సేఫ్టీ ఆఫీసర్ జాన్సన్ సార్ గారిని కోరడమైంది.
అందరికీ శుభోదయం. యాభై ఆరవ వార్షిక రక్షణ పక్షోత్సవాల సందర్భంగా
యాభై ఆరవ వార్షిక రక్షణ పక్షోత్సవాల సందర్భంగా మనందరం ఇక్కడికి గ్యాదర్ అయ్యాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గని మేనేజర్ గౌరవనీయులు శ్రీ షేక్ అల్లావుద్దీన్ సార్ గారికి, అలాగే ఏఐటిసి బ్రాంచ్ సెక్రటరీ రంగు శ్రీనివాస్ గారికి, పిట్ సెక్రటరీ పొన్నాల వెంకటయ్య గారికి, వెంకన్న గారికి, వర్క్మెన్ ఇన్స్పెక్టర్లకు, పిట్ సెక్రటరీ పూన మల్లేష్ సార్ గారికి.
జై సింగరేణి, జై సింగరేణి, జై సిరులవేణి, జై కల్పవల్లి. జై సింగరేణి, జై సింగరేణి, జై సిరులవేణి, జై కల్పవల్లి, జై జై కన్న తల్లి.
తెలంగాణములో గోదారి వడి జన్మించినది మన సింగరేణి.
ఖమ్మం, కరీంనగరు, వరంగల్లు, ఆదిలాబాదులో విలసిల్లినది నల్లని బంగ్.
గని పిట్ సెక్రటరీ పొన్నాల వెంకటయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ శుభోదయం.
చూద్దాం ఎవరు ఎట్లా చూసి నువ్వు దాన్ని బట్టి ఎడిట్ చేయి. నీ దాంట్లో మంచిగా వస్తుంది.
ఈనాటి యాభై ఆరవ వార్షిక రక్షణ పక్షోత్సవాల సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గని మేనేజర్ అలావుద్దీన్ గారికి, మరియు అలాగే ఎస్ఓ జాన్సన్ గారి గారికి, మరియు అదే అలాగే మైన్ అడిషనల్ మేనేజర్ వెంకటేశ్వర్లు, అలాగే ముఖ్యంగా అసలు రిలేసీ కార్మికులు అంటేనే ఒక రకమైన వెలుగు వెలుగుతుంది. వేరే షిఫ్ట్ వాళ్ళు ఇంతమంది రాకపోరు. ఇదే ఇదే ఉత్సాహాన్ని రేపు పన్నెండు.
కార్మిక సోదరులకు, సోదరిమణులకు, సూపర్వైజర్లకు, అధికారులకు అందరికీ యాభై ఆరవ వార్షిక రక్షణ పక్షోత్సవాల సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యాభై ఆరవ రక్షణ పక్షోత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గని మేనేజరు అల్లావుద్దీన్ సార్కు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన సేఫ్టీ ఆఫీసర్ జాన్సన్ సార్, మన సెక్షన్ ఇన్ఛార్జు వెంకన్న సార్, అలాగే సిఎంఓఏ ప్రధాన కార్యదర్శి మల్లేశం సార్, వర్క్ మెన్ ఇన్స్పెక్టర్లు, సేఫ్టీ మైన్స్ మైన్స్ కమిటీ మెంబర్లు అందరూ అధికారులకు, కార్మికులకు, కార్మిక సోదరులకు, సోదరిమణులకు.
మహిళా ఉద్యోగులు, సూపర్వైజర్, సీనియర్ కార్మికులు అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం నిజంగా సేఫ్టీ వీక్ వాళ్ళు ఇన్స్పెక్షన్ వచ్చే రోజు అయితే ఎంత అయితే గ్రాండ్గా ఉందో అంత గ్రాండ్గా ఉంది. ఈ విధంగా అలంకరించిన ప్రతి ఒక్కరికి, సేఫ్టీ ఆఫీసర్ సార్కి మరియు వాళ్ళ బృందానికి, వెంకన్న సార్కి వాళ్ళ బృందానికి గట్టిగా చప్పట్లు.
బండ కింద బతుకులు మావి అన్నా ఓ రన్నా, నల్ల బండ కింద బతుకులు మావి వినరా వీరన్నా. కన్నీళ్ళనే మింగేసే సిరులమ్మని నమ్మేసి, ఆ చీకట్లే కమ్మేసి, మా నవ్వులతో వెలుగేసి సింగరే.
మీరు ప్రతి సంవత్సరం తెలిసినట్లగే ఒక రక్షణ తనిఖీ బృందం అనేది కార్పొరేట్ లెవెల్ నుంచి వస్తారు. అన్ని గనులను ఒక నాలుగు గ్రూపులుగా డివైడ్ చేయడం జరిగింది. అందులో మన గనిని రెండో గ్రూప్గా డివైడ్ చేశారు. ఈ రెండో గ్రూప్లో అన్ని సెమీ మెకనైజ్డ్ మైన్స్, అంటే ఏదైతే డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ చేసి ఎస్డిఎల్ తోటి బొగ్గు తీసి డబ్బాలో పోస్తారో ఆ విధమైన మైన్లను అన్నింటినీ ఒక కేటగిరీగా తీసుకొచ్చారు. గ్రూప్ వన్ అంటే totally completely mechanised mines, C M long wall, మన ఏదైతే లెవెన్ ఇంక్లైన్, అడ్రియాల, శాంతిఖని, ఇవి మ- మణుగూరు, కొండాపురం వచ్చున్నాయి. పెద్ద పెద్ద మైన్లన్నీ ఒక భాగంలో, మనది రెండో దానికి తర్వాత ఇంకా మూడో అట్లా ఉన్నాయి. మనది రెండో భాగంలో వస్తుంది. ఈ మన రెండో
శ్రీనివాస్ గారికి, శ్రీను గారికి, ఏడిసి బ్రాంచ్ సెక్రటరీ, అదేవిధంగా పిట్ సెక్రటరీ వెంకటయ్య గారికి, సిఓఐ జనరల్ సెక్రటరీ మల్లేశం గారికి మరియు సేఫ్టీ ఆఫీసర్ జాన్సన్ గారికి, జనరల్ షిఫ్ట్ ఇన్ఛార్జ్ వెంకటేశ్వర్ గారికి మరియు అధికారులు, సూపర్వైజర్, ప్రియమైన జీడీకే టూటీఏ ఉద్యోగులందరికీ శుభోదయం, నమస్కారాలు, హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఉత్సాహము ఈరోజు ఉదయమే మనం అక్కడి నుంచి వస్తున్నప్పుడే తెలిసింది. చాలా చక్కగా ఏర్పాట్లు చేయడం.
బోకుర తమ్ముడా, రక్షణ మరువకురా కార్మికుడా, ఆపదలో పడబోకుర తమ్ముడా, పరధ్యానములో పనిచేసి తమ్ముడా, పరధ్యానములో పనిచేసి తమ్ముడు, నువ్వు పరేషాను అవ్వకురా సోదరా, రక్షణ మరువకురా కార్మికుడా, ఆపదలో పడబోకుర తమ్ముడా, పొరల్లోని ప్రమాదాలు పొంచి ఉన్న గండాలు, పొరల్లోని ప్రమాదాలు పొంచి ఉన్న గండాలు, అందరితో పని చేస్తే ప్రమాదాలు పరారు, లో పడబోకుర తమ్ముడా, సూపర్వైజర్ సూచనలే నీ రక్షణ నేస్తాలు, సూపర్వైజర్ సూచనలే నీ రక్షణ నేస్తాలు, ఫోటో సిస్టమ్ పాటించు, యాక్సిడెంట్ తప్పించు, అధికారుల ఆజ్ఞలను తప్పకుండా పాటించు, అధికారుల ఆజ్ఞలను తప్పకుండా పాటించు, నలు దిశలు పొగడాలి సింగరేణి ఘన కీర్తి, రక్షణ మరువకురా కార్మికుడా, ఆపదలో పడబోకుర తమ్ముడా, రక్షణ మరువకురా కార్మికుడా, ఆపదలో పడబోకుర తమ్ముడా. Thank you.
బండ కింద బతుకులు మావి అన్న, ఓ రన్న నల్ల బండ కింద బతుకులు మావి వినరా వీరన్న. కన్నీళ్ళనే మింగేసే సిరులమ్మని నమ్మేసి, ఆ చీకట్లే కమ్మేసి మా నవ్వులతో వెలుగేసి, సింగరేణి తల్లికి బిడ్డలమ్మయ్యా మరో సిరుల సంపదని తల్లికి అంకితం ఇచ్చాము. బండా కింద బతుకులు మావి అన్న, ఓ రన్న నల్ల బండా కింద బతుకులు మావి వినరా వీరన్నా.
రక్షణతో పనిచేద్దాం, రక్షణతో పనిచేద్దాం,
అక్క చెమ్మసు పట్టుకొని టోపికి లైట్ని పట్టుకొని పైనున్న దేవుణ్ణి
రక్షణతో పనిచేద్దాం, రక్షణతో పనిచేద్దాం,
రక్షణతో పనిచేద్దాం, రక్షణతో పనిచేద్దాం, రక్షణతో పనిచేద్దాం.
రక్షణతో పనిచేద్దాం, రక్షణతో పనిచేద్దాం, రక్షణతో పనిచేద్దాం, రక్షణతో పనిచేద్దాం,
రక్షణతో పనిచేద్దాం,
రక్షణతో పనిచేద్దాం,
రక్షణతో పనిచేద్దాం.
రక్షణతో పనిచేద్దాం. Our aim is zero harm.
అన్న రక్షణతో పనిచేద్దాం.
నా రక్షణ నా బాధ్యత.
రక్షణతో పనిచేద్దాం, రక్షణతో పనిచేద్దాం,
రక్షణతో పనిచేద్దాం.
డబ్బు చరటింపులు వేస్తారే.